గారు కూర్చోండి. కిమ్స్ హాస్పిటల్లో చాలా మంచి అధునాతనిక పరికరాలు ఉన్నాయి. అసలు జనరల్ వార్డు చూస్తే స్టార్ హోటల్ కూడా పనికిరాదు, అంతా బాగుంటుంది. దాంట్లో అంత యంగ్ డాక్టర్లు కూడా ఉన్నారు హాస్పిటల్లో. ప్రతి ఒక్కళ్ళు యంగ్ డాక్టర్సే. ప్రతి ఒక్కళ్ళ దగ్గర టాలెంట్ ఉంది. అంటే నలుగురు ఐదుగురు దగ్గర డాక్టర్ల దగ్గర తిరిగి వచ్చాయి కాబట్టి అందరి దగ్గర టాలెంట్ ఉంది.
7 సంవత్సరాల నుంచి ఎన్నో రకమైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ఎప్పటికప్పుడు అంటే ఇతర ప్రదేశాలు అంటే ఇతర డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో చేసేటువంటి మెయిన్ మెయిన్ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇక్కడ కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తూ ప్రకాశం జిల్లాలో ఎటువంటి వైద్య సేవలకి ఇబ్బంది కలగకుండా ఒక మనకు కిమ్స్ హాస్పిటల్ అనేది ఒకటి ఉంది. అక్కడికి వెళ్తే ఏ సర్జరీ కానీ లేకుంటే ఎటువంటి ప్రొసీజర్ అయినా కానీ మనం వేరే దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే చేయగలరు, ఇక్కడే చేయించుకుందాం అనేటువంటి ఈ అవగాహన కల్పిస్తూ ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త ప్రొసీజర్స్ అన్నీ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే మనకు కార్డియోథొరసిక్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీ సిటీవీఎస్ విభాగాన్ని మనం గత 7 సంవత్సరాలుగా చేస్తున్నాం. గత 9 నెలలుగా మనకు డాక్టర్ లక్ష్మణ్ రెడ్డి గారు ఇక్కడే తమ వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి ఈ సిఏబీజీలోనే రకరకాలైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ప్రకాశం జిల్లా వాసులకి తన యొక్క సర్వీసెస్ను ఇక్కడ అందిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనము మన కిమ్స్ హాస్పిటల్లో మొట్టమొదటిసారిగా చేసినటువంటి ఒక ప్రొసీజర్ను మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో, అలాగే ప్రకాశం జిల్లాలోని ప్రజలందరికీ కూడా ఈ అంటే మనం ఏమైతే వైద్య సేవలు అందిస్తున్నామో వాళ్ళందరికీ కూడా తెలిసి వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి మనకు ఆరోగ్యశ్రీ డిస్టిక్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ హేమంత్ గారు కూడా మనతో పాటు వీటిలో పాల్గొనడం మనకు ఎంతో ఆనందదాయకం. సో సార్ని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
లక్ష్మణ్ రెడ్డి డాక్టర్ గారు పేషెంట్ ఎవరైతే ఈరోజు నాగరాజు అనే పొట్టూరి నాగరాజు అనే 58 సంవత్సరాల పేషెంట్ గుండె జబ్బుతో వస్తే దాన్ని డయాగ్నోస్ చేసి ఐడెంటిఫై చేసి ఒక్క గుండెపోటే కాకుండా వాల్వ్ అనేవి కూడా రీప్లేస్మెంట్ చేశారు. గుండెపోటుకి సంబంధించి సిఏబిజీ అనే ఆపరేషన్ని పూర్తిగా ఉచితంగా ఆరోగ్యశ్రీలోనే అందించారు. అదేవిధంగా దాంతోపాటు మైట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్ కూడా ఒకే సిట్టింగ్లో ఆరోగ్యశ్రీలోనే కవర్ చేశారు. హాస్పిటల్కి సంబంధించి, పేషెంట్కి సంబంధించి, సర్జరీకి సంబంధించిన విషయాల్ని డాక్టర్ గారు మీకు క్లుప్తంగా వివరిస్తారు. మా సైడ్ నుంచి ఆరోగ్యశ్రీ తరపున ఇది చేయడము మాకెంతో సంతోషకరం. దానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము డాక్టర్ గారికి. అలాగే ఎంతోమంది పేద పేద పేషెంట్లకి రాష్ట్రం నలుమూలల నుంచి అల్టిమేట్గా రిఫరల్ పాయింట్ ఏదనేది చూసుకుంటే గవర్నమెంట్ సైడ్ నుంచి చూసుకుంటే జీజీహెచ్ ఒంగోలు, అలాగే ప్రైవేట్ కార్పొరేట్ సెటప్లో కిమ్స్ హాస్పిటలే ఉండడం మాకు చాలా ఆనందకరం. కిమ్స్ హాస్పిటల్ వారి సేవలు మేము ఎంతగానో ఉపయోగించుకుంటున్నాము. అలాగే పేషెంట్లు కూడా చాలా సాటిస్ఫై అయి ఉన్నారు. కాబట్టి ప్రకాశం జిల్లా వాసులందరూ, ప్రజలందరూ ఏ సమస్య వచ్చినా వారికి రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీలో ప్రొసీజర్స్ అనేవి చేస్తున్నారు కిమ్స్ హాస్పిటల్లో. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ ప్రొసీజర్కి నాగరాజు గారికి దాదాపుగా 2,30,000 రూపాయలు ప్యాకేజ్ అనేది ప్రభుత్వం వారే ఉచితంగా అందించారు. రూపాయి కూడా ఖర్చు లేకుండా దాదాపు 1,80,000 వరకు ప్రభుత్వం అప్రూవ్ చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా సంతోషకరం. ఈ విషయానికై మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలాగే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ CEO గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. కాబట్టి ఇలాంటి శుభపరిణామాలు మరెన్నో వైద్య చరిత్రలో జరుపుకోవాలి. అలాగే కిమ్స్ హాస్పిటల్ వారు కూడా పేషెంట్లందరితో సాదరంగా ఆహ్వానించి ఖర్చు లేకుండా అందరికీ వైద్యం అందించాలనేది కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కిమ్స్లో నేను జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్లో ఆల్మోస్ట్ 220 ప్రొసీజర్స్ చేసాం విత్ 98% సక్సెస్ రేట్. ఇలాంటివి బాగా హెల్ప్ చేస్తుంది కిమ్స్ మేనేజ్మెంట్ మాకు సర్జరీలు చేయడానికి వాటికి వీటికి. So thanks to the management also, వాళ్ళ వల్లే ఇదంతా సాధ్యమైంది. ఇన్ని ప్రొసీజర్ జనరల్గా ఒక సర్జన్ స్టార్ట్ చేసి 8 నెలల స్పాన్లో more than 230, 220 procedures చేయడం చాలా, I mean, it's a good for me, for my career also. So patient నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా బ్రీదింగ్ డిఫికల్టీ, ఆయాసం, ఇటువంటివి, కాళ్ళ వాపులు రెగ్యులర్గా ఉండేవి. సో అవన్నీ ఇప్పుడు తగ్గిపోయి కంఫర్టబుల్గా వాకింగ్ చేస్తూ ఇంట్లో కంఫర్టబుల్గా ఉన్నారు. సో ఇక్కడ బైపాస్ సర్జరీలు, వాల్వ్ రీప్లేస్మెంట్లు, multiple valves, double valve replacements, high surgeries కూడా జరుగుతున్నాయి అన్నీ. అలాగే రీసెంట్గా ఒక పేషెంట్ ఇంకా రాలేదండి, ఆయన 11 తర్వాత వస్తారు. అతనికి కూడా మనం ఏంటంటే ఎలాగైతే గుండెలో బైపాస్ చేస్తామో అలాగే కాళ్ళకు కూడా బైపాస్ చేస్తాం. కాళ్ళల్లో పెయిన్స్ వచ్చాయి ఆయనకి, స్మోకింగ్ వల్ల కాళ్ళలో నరాలు బ్లాక్ అయినాయి. అందువల్ల పొట్ట కోసి అయోటా నుంచి ఒక గ్రాఫ్ట్ పెట్టాము కిందకి, బైపాస్ గ్రాఫ్ట్ అంటాం, అయోటోఫెమరల్ గ్రాఫ్ట్ అంటాం. చాలా మీన్ పెద్ద పెద్ద సెంటర్స్లోనే ఇటువంటివి సాధ్యమయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అటువంటి సర్జరీస్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి కంఫర్టబుల్గా because of the support that was given by the I mean management of KIMS. Aarogyasri వాళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ప్రతిదీ ఇటువంటి సర్జరీస్ మెట్రో సిటీస్లో జరిగితే మీకు కాస్టింగ్ వచ్చేసాక వాల్వ్ ప్లస్ ట్రైకస్పిడ్ వాల్వ్ అంటాం, అంటే రెండు వాల్వ్లు ప్లస్ బైపాస్ సర్జరీ చేయాలంటే వాళ్ళు charging around 6 to 7 lakhs in metro cities, 6 నుంచి 7 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అటువంటివి because of Aarogyasri హెల్ప్తో మనం ఇక్కడ చేయగలుగుతున్నాము ఇటువంటి ప్రొసీజర్స్.